ప్రభుత్వ పాఠశాల వసతి గృహంలో బాలబాలికలను చేర్పించాలని కోరుతూ ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంక్షేమ సంఘం నాయకులు కరపత్రం ఆవిష్కరించారు.
రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు విద్యా సంవత్సరానికి ప్రభుత్వ పాఠశాలలు, వసతి గృహాల్లో ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ బాలబాలికలను చేర్పించాలని ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీ సంఘం నాయకులు విజ్ఞప్తి చేస్తున్నారు. ఈ మేరకు కరపత్రాలు ఆవిష్కరణ కార్యక్రమం స్థానిక మున్సిపల్ కార్పొరేషన్ ఆఫీసు ఎదురుగా గల భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కాంస్య విగ్రహం వద్ద జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన S C S T B C minority J A C chairman Korukonda Chiranjeevi మాట్లాడుతూ, ప్రభుత్వాలు అనేక విధాలుగా సదుపాయాలు కల్పిస్తూ పాఠశాలలను, వసతి గృహాలను నిర్మించి మంచి మౌలిక సదుపాయాలు ఏర్పాటు చేస్తున్నాయని చెప్పారు. విద్యాలయాల ఉపాధ్యాయులు, వసతి గృహాల అధికారులు సమన్వయం అయ్యి విద్యార్థుల సంఖ్యను పెంచి నాణ్యతమైన విద్యను, మంచి మౌలిక వసతులను ఏర్పాటు చేసి నేటి బాలలే రేపటి పౌరులుగా తీర్చిదిద్దాలని పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ఎస్సీ ఎస్టీ సంక్షేమ సంఘాల రాష్ట్ర నాయకులు తాళ్లూరి బాబు రాజేంద్ర ప్రసాద్, కాకినాడ జిల్లా తెలుగుదేశం పార్టీ ఎస్సీసెల్ కార్యనిర్వహణ కార్యదర్శి Dhara Yesuratnam, Chapala Chandraju, J Venkateswararao, Lutheran high school correspondent M I Jaya, H M N Mary Pearls, staff secretary T Martin, Sudhakar, Neelapu Venkateswararao, Turakala Nirmala, K Chittibabu, M Rajababu, Erramsetti Rajakumar, Somabattula Vijayakumar, Mandapalli Sekhar తదితరులు పాల్గొన్నారు.
పోస్టర్స్ కానీ మరి ప్రభుత్వం ద్వారా వచ్చే సంక్షేమ కార్యక్రమాలని మనం తెలియజేసి మరి గవర్నమెంట్ స్కూల్స్లో, గవర్నమెంట్ కాలేజీల్లో, గవర్నమెంట్ హాస్టల్లో తమ పిల్లల్ని చదివించి ఉన్నతమైన విద్యను అభ్యసించే విధంగా మనందరం కూడా ఈ రోజు ఈ కార్యక్రమాన్ని, ఈ పోస్టర్ని మరి.
ఇప్పుడు ఏంటంటే విద్య అనేది వ్యాపారం అయిపోయింది. అలా కాకుండా అంబేద్కర్ ఏం చెప్పారు? విద్యని ఉచితంగా అందించాలి, వైద్యాన్ని ఉచితంగా అందించాలి, ఆహారాన్ని ఉచితంగా ఇవ్వాలి. ఇవన్నీ పాటిస్తున్నారు కాబట్టి ఆకలి చావులు లేకుండా జరుగుతుంది. విద్య మాత్రం వ్యాపారం చేయకుండా విద్యా హక్కు ఉంది. సమాచార హక్కు ద్వారా తెలియజేయటం ఏంటంటే మన ప్రైవేట్ స్కూళ్ళలో కూడా మనకి విద్య హక్కు ఉంది, నిర్బంధ విద్య ఉంది. బాలలు ఎప్పుడు కూడా పనుల్లో పంపించకూడదు అని మా విజ్ఞప్తి. వాళ్ళు బాగా చదువుకుని విద్య అందరూ అందరూ కూడా విద్య ద్వారానే అభివృద్ధి చెందుతారు కాబట్టి విద్యని మనం అందరూ ప్రోత్సహించాలని.